హరే కృష్ణ అందరికీ. ఈరోజు మన టాపిక్ వచ్చేసి వైరాగ్యం. ఈ వైరాగ్యానికి మనకు వచ్చే చెడు ఆలోచనలకు సంబంధం అనేది ఉంటుంది. చెడు ఆలోచనలు మనకు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా వైరాగ్యాన్ని అనేది మన జీవితంలో పెట్టుకోవాలి. వైరాగ్యం అంటే ఏంటి, దాన్ని ఎలా మనము ఆ పనిని ఎలా చేయాలి అన్నట్టు ఈరోజు టాపిక్లో వెళ్దాం. ముందుగా మనం చూసుకుంటే చెడు ఆలోచనలు అనేది ఆపడం చాలా కష్టం. ఆలోచనలు అనేది ఆపకుండా దానికి వైరాగ్యం చేయాలి. అంటే ఒక చెడ్డ పనిని ఒక మంచి పనితోని కప్పేయడం. మనకి ఏదైనా చెడు ఆలోచనలు వచ్చినా, చెడు పని ఏదైనా అలవాటు చేసుకున్నా అది పక్క వారి మీద బ్లేమ్ చేస్తాం. అంటే వీడి వల్లనే ఇలా తయారయ్యాము, వీడి వల్లనే ఇదంతా అయ్యింది నా లైఫ్లో. ఒకవేళ దేవుని బాగా ఇష్టపడే వాళ్ళు దేవుడే ఇలా చేస్తున్నాడు ఏంటి, ఇంత నమ్ముతున్నా కదా అన్నట్టు. కాకపోతే మన లైఫ్ని మనమే చెడిపోయేలా చేసుకుంటాం. ఎలా అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఒక వ్యక్తి ప్రభుజీ దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు, ప్రభుజీ నేను దేవుణ్ణి చాలా ఇష్టపడతాను, కాకపోతే ఈ చెడు ఆలోచనలు అనేది ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను? మార్నింగ్ లేస్తే తాగడం, తిరగడం, ఇంకా చెడు ఆలోచనలు, అమ్మాయిల మీద చెడుగా రావడం అని ఇవన్నీ దేవుడే చేస్తున్నాడా, దేవుని అంత ప్రేమిస్తున్నాను కదా, నాకు రాకుండా చేయొచ్చు కదా అన్నట్టు ప్రభుజీని అడుగుతాడు. ఆ ప్రభుజీ అతన్ని ఒక ప్రశ్న అడుగుతాడు. అప్పుడు ఆ ప్రభుజీ నవ్వుతూ అతనికి అర్థమయ్యేలా తీయటిది ఒక రసం, అలాగే చేదుది ఒక రసం అతని ముందులో పెట్టి నీకు ఏదైతే తాగాలనిపిస్తుందో తాగని చెప్తాడు. అప్పుడు ఆ వ్యక్తి మ్యాక్సిమం చేదుది అతనికి ఇష్టం ఉండదు కాబట్టి తీయటిది తీసుకొని తాగుతాడు. ఇప్పుడు ప్రభుజీ చెప్పే సమాధానం, నీ లైఫ్లో దేవుడు కూడా రెండు ఇస్తాడు, మంచిని ఇస్తాడు, చెడు ఇస్తాడు. ప్రతిదీ తయారు చేసింది దేవుడే అంటున్నావు కదా, సరే దేవుడు మందుని ఎలాగా తయారు చేశాడో అలాగే ఒక విషాన్ని కూడా తయారు చేశాడు. కాకపోతే నీకు తెలుసు అందులో విషం తాగితే చనిపోతా, మందు తాగితే చనిపోనని. అంటే నీకు తెలుసు కూడా, నీకు తెలుసు అంటే ఏది తాగాలి ఏది తాగుతాయి. కాబట్టి మనం తీసుకునే డిసిజనే మన లైఫ్ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మందు ప్లేస్లో విషం కూడా ఉంది, కాకపోతే అది మనం తాగలేము, ఎందుకంటే మనకు తెలుసు ఏది తాగితే ఏది ఎలా అవుతుందని. అంటే మనమే ఆలోచిస్తున్నాం ఈ సెక్సువల్ థాట్స్ అనేది, ఈ మందు ఇవన్నీ కూడా మనమే తాగాలని మనమే కోరికలు పుట్టించుకుంటున్నాం అని అంటాడు. అప్పుడు ఆ ప్రభుజీని ఆ వ్యక్తి అడుగుతాడు, ప్రభుజీ ఇప్పుడు మీరు చెప్పింది నాకు అర్థమైంది, కాకపోతే వీటిని కంట్రోల్లో చేసుకోవడం ఎలా అంటే, అప్పుడు ఆ ప్రభుజీ చెప్తాడు ఒక మాట, దీన్నే వైరాగ్యంతోనే ఆపాలి. వైరాగ్యంతోనే ఆపడం అంటే నువ్వు మామూలుగా నా దగ్గరకు వచ్చినప్పుడు నీ థాట్స్ అన్నీ చెప్తున్నావు, నీకున్న బాధలు అవి ఇవని. ఒక్కని ఉన్నప్పుడు నీ బాధల గురించి ఆలోచిస్తున్నావు, ఫ్రెండ్స్ ఉన్నప్పుడు నీ బాధల గురించి ఆలోచిస్తున్నావు. కాకపోతే నీకు నచ్చిన వ్యక్తితో మాట్లాడేటప్పుడు అప్పుడు మాత్రం ఎలాంటి థాట్స్ అనేది గుర్తుకురాదు. ఆ అమ్మాయి మీదనే దృష్టి పెట్టి ఆ అమ్మాయితోనే మాట్లాడతావు. అప్పుడు మాత్రం నీ ప్రాబ్లమ్స్ కానీ ఇంట్లో కానీ ఏవి గుర్తుకురావు. అంటే ఇక్కడ నువ్వు అనేది ఆ అమ్మాయిని ప్రేమించావు, మిగతా వాటిని ప్రేమించలేదు.
ఇక్కడ ప్రభుజీ చెప్పింది ఏంటంటే, ఆ అమ్మాయితో మాట్లాడేటప్పుడు నీకు వేరే థాట్స్ అనేది రాదు, ఆ అమ్మాయితో ఉన్న క్షణాలనే ఫీల్ అవుతావు. ఈ వైరాగ్యం అంటే కూడా ఇలానే. ఇప్పుడు నీకున్న చెడు ఆలోచనలు, చెడు అలవాట్లను నువ్వు ఇష్టపడుతున్నావు. ఆ ఇష్టపడుతున్నావు కాబట్టి వేరేవేవి నీకు అంత అనిపించట్లేదు. ఎక్కడ పోయినా కూడా ఈ చెడు థాట్స్ రావడు, ఎప్పుడు చెడు ఆలోచనలు రావడు, ఇలానే ఉంటుంది. అందుకని ఈ ప్లేస్లో మనం ఏం చేయాలంటే వైరాగ్యం చేయాలి. వైరాగ్యం అంటే ఇంకొక పనిని ఇష్టపడాలి, అప్పుడు దీన్ని డామినేట్ చేస్తుంది, ఇది గుర్తుకురాదు. ఇప్పుడు ఇదే పాయింట్ మనము శ్రీకృష్ణుడు భగవద్గీతలో కూడా చెప్తాడు, వైరాగ్యం చేయండి అంటే కృష్ణ భక్తులు నా మీద ఫోకస్ చేయండి అంటే కృష్ణుడు ఏం చెప్తాడంటే నా మీద ఫోకస్ చేయండి. మీరు నా మీద ఎక్కువ ఫోకస్ చేశారనుకోండి, వేరే ఆలోచనలు మీ దగ్గరికి అనేది రాదు. వచ్చినా కానీ మీరు దాంట్లో అంత పట్టించుకోరు. ఒక సముద్రం ఉందనుకోండి, ఆ సముద్రంలో చిన్న చిన్న కాలువలు సైడ్ పాయింట్ ఎక్కడికైనా వచ్చి కలిసినా దానికి అనేది ఒక కదలకుండా అలానే ఉంటుంది. మీరు దేన్ని అయితే ఒక మంచి దాన్ని తీసుకొని దాన్ని బాగా ఇష్టపడ్డారనుకోండి, ఈ చిన్న చిన్న అంటే ఆలోచనలు కానీ చెడు థాట్స్ కానీ ఇవన్నీ ఎన్ని వచ్చి కలిసినా కూడా మీరు అనేది దాంట్లో నుంచి ఎక్కువ స్పందించలేరు. అంటే దాంట్లోకి ఏం ఎక్కువ బాధపడడం కానీ ఇలాంటివి ఉండే. గాడ్ అయినా ఎవరైనా కూడా మీరు ఫస్ట్ దాన్ని ఇష్టపడండి. ఎట్లా అంటే ఇప్పుడు ఎట్లనో ఒకదానికి ఎడిట్ అయ్యారు, అదే ఎడిట్ ఒకదానికి మంచిదానికి అయ్యారు అనుకోండి, ఆ ఎడిట్ అయిన ప్లేస్లో ఇవి ఒకవేళ వచ్చినా దానికి అంత చూపించలేవు. దేవుడే కానీ ఏదైనా ఒక మంచి వాతావరణం తీసుకొని అదే నీ లైఫ్ సెట్ చేసుకోండి. నీ లైఫ్ మార్నింగ్ లేచి ఇట్లా ఎక్సర్సైజులు చేయడము, అవి ఇవి పనులు చేయడము, బుక్స్ చదవడము, ఇది కూడా ఒక మంచి అలవాటు. సరే, దీంట్లోకి అడిక్ట్ కానీ దీంట్లోకి ఎడిట్ అవుతుంటే ఇవి అనేది మీకు వచ్చినా అంత అనిపించవు ఇక. అంటే ఇంకొక దాంతో వైరాగ్యం పెట్టుకున్నట్టు. ఆ వైరాగ్యం పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ వచ్చే థాట్స్ని కానీ దీంట్లో వల్ల కూడా మనం ఎక్కువ స్పందించలేము. ఇప్పుడు మనకి ఏది లేదు కాబట్టి ఇది ఎక్కువ ఎడిక్షన్ లేక అయిపోయింది. అందుకని ఇంకొక ఎడిక్షన్ చేసుకోండి. కృష్ణుడు కూడా ఇదే చెప్తాడు, ఇంకొక ఎడిక్షన్ తీసుకున్నారనుకోండి, ఆ ఎడిక్షన్ అనేది నన్ను చేసుకోండి. నన్ను చేసుకున్నారనుకోండి, మీకు వచ్చే ఆలోచనలు కానీ దేంట్లో వల్లనైనా ఎక్కువ స్పందించకుండా ఉంటారు. ఈ యొక్క టాపిక్ వీడికి మీకు అర్థమైంది అనుకుంటాను. ఇంకేమైనా వీడియోస్ దేని గురించి అన్న కావాలనుకుంటే మీరు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హరే కృష్ణ.